ఈ ప్రపంచంలో వస్తువులకున్న సామాన్య విశేష లక్షణాల వల్లనే ఈ వ్యవహారం నడుస్తుంది. వైద్యశాస్త్రంలో వస్తుంది, సామాన్యము విశేషము అనే లక్షణాలను మనం తెలుసుకుంటే రోగాలను దుఃఖాలను దూరం చేసుకోవచ్చు. సామాన్యము విశేషము, ప్రతి రెండు పదార్థాల మధ్య సామాన్య లక్షణాలు ఉంటాయి, విశేష లక్షణాలు ఉంటాయి. వీటి గురించి మనము తెలుసుకోగలిగితే మనము రోగానికి చికిత్స చేయొచ్చు, దుఃఖానికి చికిత్స చేయొచ్చు. చాలా ముఖ్యమైనవి సామాన్యము విశేషం అనేది. సర్వదా సర్వభావానాం సామాన్యం వృద్ధి కారణం. సర్వదా అన్నిట్లలో కూడా, అన్ని సమయాల్లో సర్వదా సర్వభావానాం సామాన్యం వృద్ధి కారణం. గుణంలో కానీ, కర్మలో కానీ, ద్రవ్యంలో కానీ సామాన్య లక్షణం ఏం చేస్తుంది? వృద్ధి చేస్తుంది. అంటే సామాన్యము సామాన్యము కలిస్తే వృద్ధి జరుగుతుంది. సామాన్యము సామాన్యం కలిస్తే ఏమవుతుంది? వృద్ధి అవుతుంది. హ్రాసుర్హేతస్య విశేషాచ్చ ప్రవృత్తి. అంటే సామాన్యము విశేషం కలిస్తే ఏమవుతుంది? హ్రాసం జరుగుతుంది. హ్రాసం అంటే తగ్గుదల, క్షీణత జరుగుతుంది. హ్రాసుర్హేతస్య విశేషం. హ్రాసు కారణం ఏంటి? తగ్గుదల కారణం ఏంటిది? విశేషస్య, విశేషం. కనుక సామాన్యము విశేషం గురించి మనకు అర్థమైతే, ఇప్పుడు మన లోపల ఏది ఉందో అదే పదార్థాన్ని మనం బయట నుంచి తీసుకున్నాం అనుకోండి, అది వృద్ధి అవుతుంది. మన శరీరంలో ఏదైతే వృద్ధిని తగ్గిస్తుందో దాన్ని తీసుకుంటే లోపల తగ్గిపోతుంది. అంటే విశేషాన్ని తీసుకుంటే లోపల క్రొవ్వులు ఎక్కువైనాయి, క్రొవ్వులు తీసుకున్నాం అనుకోండి, క్రొవ్వు పెరుగుతుంది. లోపల షుగర్ ఎక్కువైంది, షుగర్ తీసుకున్నాం అనుకోండి, షుగర్ పెరుగుతుంది, వృద్ధి అవుతుంది. మరి క్రొవ్వులు ఎక్కువైనప్పుడు క్రొవ్వులు తగ్గించేది తీసుకోవాలి, దానికి విశేషమైనది తీసుకోవాలి. తీసుకుంటే క్రొవ్వు తగ్గుతుంది. షుగర్ ఎక్కువైనప్పుడు షుగర్కు విశేషమైనది తీసుకోవాలి, అప్పుడు షుగర్ తగ్గుతుంది. సామాన్యము అంటే సమానమైనవి తీసుకుంటే ఏమవుతుంది? వృద్ధి అవుతుంది. విశేషాన్ని తీసుకుంటే తగ్గుతుంది. ఆ విధంగా మనము ఏదైనా కానీ ఆరోగ్య విషయంలో కాకుండా మిగతా విషయాల్లో కానీ ఈ సామాన్య విశేషం గురించి పూర్తిగా అర్థమైతే మన వ్యవహారం చక్కగా ఉంటుంది.